బైబిళ్లు తెరవండి. ఈ రోజున మన పాఠం మొదటి పేతురు మొదటి అధ్యాయం పది నుండి పంతొమ్మిది వరకు. మీకు కలిగే ఆ కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు ఈ రక్షణను గూర్చి పరిశీలిస్తూ తమ యందున్న క్రీస్తు ఆత్మ క్రీస్తు విషయమైన శ్రమలను గూర్చి వాటి తరువాత కలుగబోయే మహిమను గూర్చి ముందుగా సాక్ష్యమిచ్చునప్పుడు ఆ ఆత్మ ఏ కాలమును ఎట్టి కాలమును సూచిస్తూ వచ్చాడో దానిని విచారించి పరిశోధించారు. పరలోకము నుండి పంపబడిన పరిశుద్ధాత్మ వలన మీకు సువార్త ప్రకటించిన వారి ద్వారా మీకిప్పుడు తెలుపబడిన ఈ సంగతుల విషయమై తమ కొరకు కాదుగాని మీ కొరకే తాము పరిచర్య చేశారనే సంగతి వారికి బయలుపరచబడింది. దేవదూతలు ఈ కార్యములను తొంగి చూడగోరుతున్నారు. శ్రోతలు వింటున్నారా? పేతురు తన పత్రికను ఒక పాటతో స్తుతితో ప్రారంభించాడు. రక్షణ అంటే నూతన జన్మ ప్రాప్తి. ఈ రక్షణను గురించి పూర్వకాలపు ప్రవక్తలు ప్రవచించారు. వారు క్రీస్తు శ్రమలను గురించి మాట్లాడారు. దేవుని కృపను గురించి ప్రబోధాలు చేశారు. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం, కీర్తన ఇరవై రెండు మొదలైన వాక్య భాగాలలో ప్రవక్తల మాటలు ఇదే అంశాన్ని ప్రస్తావించాయి. రాబోయే మహిమను గురించి ప్రవచించారు. యెషయా పదకొండో అధ్యాయం నలభై ఐదో కీర్తనలో రాబోయే దేవుని మహిమ మనకు తేటగా చూపబడింది. యేసుక్రీస్తు రావడము, రాజ్యం స్థాపించడము ప్రవచన రీతిగా ముందుగానే ప్రకటించబడ్డాయి. దేవుని ఆత్మే వారిలో ఉండి మాట్లాడాడు. క్రీస్తు ఆత్మ పలికించినవే ఈ ప్రవచనాలు. వారు ప్రవచించారు నిజమే, కాని వారు చెబుతున్న మాటలకు అర్థం వారికి పూర్తిగా తెలియదు. ఏ కాలాన్ని సూచిస్తూ ఆత్మ ఆ మాటలు పలికించాడో వారికే తెలియదు. యెషయా యాభై మూడో అధ్యాయంలో యేసు శ్రమలు ప్రవచించబడ్డాయి. పదకొండో అధ్యాయంలో మెస్సియా రాకడ, రాజ్య సంస్థాపనను గురించిన ప్రవచనాలున్నాయి. ఈ రెండు ప్రవచనాల కాల నిర్ణయంలో ప్రవక్తలకు ఏది ఎప్పుడో ఎక్కడో దేవుడు తేటగా బయలుపరచలేదు. ఈ రెండు ఒకటి కాదు, ఒకే కాలము కాదు. ఈ రెండు సంఘటనలు రెండు పర్వత శిఖరాలు. వీటి మధ్య కాలమనే లోయ ఎంత వెడల్పో వారికి అప్పట్లో తెలియలేదు. అయితే ఇప్పుడు మనం యేసుక్రీస్తు శ్రమలకు ఆయన రెండో రాకడకు మధ్యకాలంలో ఉన్నాము. గతంలోని యేసు శ్రమలు, భవిష్యత్తులోని యేసు మహిమ, ఈ రెండిటికి మధ్యయుగంలో మనమున్నాము.
వారు సుదూర భవిష్యత్తులోకి తొంగిచూచినప్పుడు ఈ రెండు పర్వత శిఖరాలు ఒకే చోట ఉన్నట్లు కనిపించాయి. కాని ఇంకా యేసు రాకడ భవిష్యత్తులోనే ఉంది. అది జరుగనై ఉన్న సంఘటన. ఇప్పుడు మనమున్నది సంఘయుగం, రాబోయేది రాజ్యయుగం. అపొస్తలులు పూర్వం ప్రవక్తలు బోధించిందే తాము బోధించారు. యేసు శ్రమల కాలానికి ఆయన మహిమ రాజ్యానికి మధ్య నిలిచి అపొస్తలులు బోధించారు. వీరు యేసు శ్రమలను స్వయంగా ఎరిగినవారు. కాని అలనాటి ప్రవక్తలు వీటిని చూడలేదు, ప్రవచించారు. పరలోకములోని దూతలు ఈ సంగతులను తొంగి చూస్తున్నారు. దూతలకు ఆశ్చర్యం కలుగుతోంది. మనం ఎందుకు ఈ సువార్తను వేగవంతంగా ప్రకటించటం లేదో దూతలకు తెలియటం లేదు. దేవుడు సెలవిస్తే దేవదూతలు ఈ పని త్వర త్వరగా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీకు జ్ఞాపకముందా? యేసు పుడతాడని గబ్రియేలు మరియకు యోసేపుకు కబురు తెచ్చి అందించాడు. జకర్యా వద్దకు వచ్చి నీ భార్య యోహానును కంటుంది అని వార్త తెచ్చి అందించాడు. ఈ యోహాను యేసుకు ఆగమన దూత. గబ్రియేలు మన మందకొడితనాన్ని చూచి ఆశ్చర్యపోతున్నాడేమో. అత్యయిక పరిస్థితిగా ఎంచి మనము ఈ సువార్తను అందరికీ అంతటా త్వరగా ప్రకటించాలి. అయితే దేవుడు ఈ పని దేవదూతలకు కాదు, మనకు అప్పగించాడు. మానవ సాధనాన్ని మాత్రమే దేవుడు వాడుకోగోరుతున్నాడు. ఇది దేవదూతల పరిచర్య యుగం కాదు, పరిశుద్ధాత్మ యుగం. పరిశుద్ధాత్మ నిన్ను నన్ను నింపి పంపుతున్నాడు. మనం వెళ్ళాలి. వీధి వీధినా వాడవాడల్లో ఈ రక్షణ సువార్త విధి విరామము లేకుండా ప్రకటించాలి. దీనిని అందరితో పంచుకోవాలి. దేవుని బిడ్డలమైన మనలో ఉండడానికి దేవుడు తన పరిశుద్ధాత్మను పంపాడు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం చెబుతోంది, ఎవడైనా క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడాయనవాడు కాడు. నీవు క్రీస్తుకు చెందిన మనిషివైతే ఆయన ఆత్మ నీకు ఉన్నది. ఆయన ఆత్మగలవారే దేవుని బిడ్డలు. నీలో ఉన్న పరిశుద్ధాత్మ చేయలేనిది దేవదూతలు చేస్తారా? చేయగలరా? ఈ యుగం పరిశుద్ధాత్మ కార్యముల యుగం. ఇవి కృపాదినములు. దేవుని ఆత్మ యేసుక్రీస్తు సంగతులను తీసుకొని వాటిని మనకు బయలుపరుస్తాడు. పదమూడో వచనం, కాబట్టి మీరు మీ మనస్సు అనే నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధిగలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడే కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండండి.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరు పరిశుద్ధులై ఉండండి అని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులైన పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తించక మిమ్ములను పిలిచినవాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరు సమస్త ప్రవర్తనయందు పరిశుద్ధులై ఉండండి. పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతివానికి తీర్పు తీర్చేవాడు తండ్రి అని మీరాయనకు ప్రార్థన చేస్తున్నారు గనుక మీరు పరదేశులై ఉన్నంతకాలము భయముతో గడపండి. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల వంటి క్షయవస్తువుల చేత మీరు విమోచింపబడలేదుగాని అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషము నిష్కళంకము అయిన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడ్డారని మీరు ఎరుగుదురుగదా. ప్రియ శ్రోతలు వింటున్నారా? మానసికంగా మీరు నడుము బిగించుకోవాలి, నడుం కట్టాలి. నిబ్బరమైన బుద్ధి మీకుండాలి. అనగా మెళుకువగా, అప్రమత్తంగా, చురుకుగా ఉండాలి. దేవుని వాక్యాన్ని తేలికగా చూడవద్దు. సంపూర్ణ నిరీక్షణ గలవారై ఉండాలి. పేతురు పత్రిక నిరీక్షణ పత్రిక. మనమెందుకు శ్రమలు సహిస్తామో మన నిరీక్షణను బట్టి శ్రమలను కూడా సునాయాసంగా అనుభవించగలం. మన నిరీక్షణ యేసుక్రీస్తు పునరుత్థానం మీద ఆధారపడి ఉంది. క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడే కృప అదేమిటి? యేసుక్రీస్తు తన సంఘాన్ని పైకి తీసుకుపోవడానికి వస్తాడు. ఆయన వచ్చేటప్పుడు తనతో సమృద్ధి కృపలను తెస్తాడు. ఆయన ప్రతి విశ్వాసిని తీసుకువెడతాడు. క్రీస్తు న్యాయపీఠము ఎదట ప్రతి విశ్వాసికి బహుమానాలు ఇవ్వడం జరుగుతుంది. విశ్వాసి సత్క్రియలను బట్టి దేవుడు బహుమానాలిస్తాడు. విశ్వాసులకు న్యాయపీఠమున్నది. దీనిని బెమా న్యాయపీఠం అంటారు. ఆ రోజున మనకు సన్మాన బహుమానమో అవమానమో ఏదో జరిగి తీరుతుంది. అది కూడా ప్రభువు కృపే. దేవునికి స్తోత్రం. ఆయన బహుమానం దృష్ట్యా మనం శ్రమలను ఓర్చుకోగలుగుతున్నాము. ఈ లోకంలో మనం ఎలా బతుకుతున్నామో దాన్ని బట్టే మనకు బహుమానాలు. దేవుని వాక్యమే మనలో పరివర్తన తేగలదు. దేవుడు తన చిత్తప్రకారం మనల్ని రూపొందిస్తాడు. ఆయన దయాసంకల్పానికి అనుగుణంగా మన రూపురేఖలు తీర్చిదిద్దబడతాయి. శ్రమలలో మనం సృష్టికర్త అయిన మన దేవునికి సమర్పించుకోవాలి. మనం విధేయులైన పిల్లలం.
దేవుని వాక్యం మనలను విధేయత దిశలో నడిపిస్తుంది. యాకోబు ఏమన్నాడు? మీరు దేవుని వాక్యమును వినేవారు మాత్రమే అయి ఉండక ఆ ప్రకారం చేసేవారై ఉండండి. దేవుని వాక్యం ద్వారా నిరీక్షణ కలుగుతుంది. అంతేకాదు, మనకు విధేయత అలవడుతుంది. దేవుని వాక్యాన్ని మనం శిరసావహించాలి. ఉపదేశ క్రమానికి మనం లోబడాలి. విశ్వాసులకు సర్వకాల సర్వావస్థల్లో దేవుని వాక్యం ఎంతో బలమిస్తుంది, ఆదరణ గొలుపుతుంది. మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తించవద్దు. మునుపు నీవు అజ్ఞాన దశలో ఉన్నావు. అయితే నీకు లోపలి నుండి మార్పు వచ్చింది. నీవు రూపాంతర ప్రక్రియలో ఉన్నావు. బయటి ఒత్తిడి కాదిది, లోపలి నుండి వచ్చే స్వచ్ఛంద పరివర్తన. మన మార్పు కృత్రిమమైనది కాదు, ఇది ఆధ్యాత్మిక సహజాతం. దేవునికి లోబడిన వారిలోని మార్పు నిరంతరము వారిని మారుస్తూ ఉండే మార్పు, పరివర్తన ప్రవర్తన. మనలో పరిశుద్ధత ప్రవర్తిల్లాలి. పరిశుద్ధత అంటే బలవంతాన పండ్లబింకంతో భక్తి వ్యాయామం చేయటం కాదు, నటన వేషధారణ. దానిని ప్రభువు ఎంతో అసహ్యించుకుంటాడు. దేవుని బిడ్డల జీవితాలలో ఎట్టి కలవరము ఉండకూడదు. దేవుని బిడ్డలు జీవితాన్ని నిండుగా జీవించాలి. అస్తవ్యస్తంగా బ్రతకకూడదు. దేవుడిచ్చిన జీవమనే కృపావరాన్ని ఆనందంగా అనుభవించాలి. తెచ్చికోలు భక్తి ఆత్మవంచన. శరీరానికి ఆరోగ్యం ఎలాంటిదో ఆత్మకు పరిశుద్ధత అలాంటిది. మనిషి ఆరోగ్యంగా, బలంగా, చక్కగా ఉండాలని కోరుకుంటాడు గదా. పరిశుద్ధతే ఆత్మకు ఆరోగ్యం, బలం. నేను పరిశుద్ధుణ్ణి గనుక మీరు పరిశుద్ధులై ఉండండి అంటున్నాడు దేవుడు. మన దేవునికి ఉన్నంత పరిశుద్ధత మనకెప్పటికైనా వస్తుందా? ఈ లోకంలో ఈ శరీరంలో ఉండగా దేవుడంత పరిశుద్ధత నూరు శాతం మనకు రాకపోవచ్చు, రాలేదు. అలాంటి స్థితికి వచ్చేశాను అని ఈ లోకంలో ఏ భక్తుడు చెప్పలేడు. అయితే అదే దిశలో మనం పయనిస్తున్నాము, ఎదుగుతాము. పరిశుద్ధాత్మ మనలో ఉండి మనకు సాయం చేస్తాడు. చిన్న బిడ్డ స్థితికి తగిన సంపూర్ణత చిన్న బిడ్డకు ఉంటే చాలు. బిడ్డ ఎదుగుతూ తన వయస్సుకు తగ్గ పరిపక్వతను చూపగలిగితే అది చాలు. అదే దేవుడు మన నుండి కోరేది. మనం కూడా ఆధ్యాత్మికంగా క్రమేణా అలానే ఎదుగుతూ ఉండాలని దేవుడు కోరుతున్నాడు.
ఈ పెరుగుదల దేవుని వాక్యం ద్వారా, దేవుని ఆత్మ ద్వారా మనకు కలుగుతుంది. పక్షపాతము లేకుండా ప్రతివానికి తీర్పు తీర్చేవాడు మన తండ్రి. దేవుని తీర్పులో వైఖరిలో ఏమాత్రమూ పక్షపాతము లేదు. దేవునికి ప్రత్యేకంగా గారాబు బిడ్డలంటూ ఉండరు. ప్రతి క్రైస్తవునికి నిష్పాక్షికంగా దేవుడు తీర్పు తీరుస్తాడు. ఈ తీర్పు రక్షణకు సంబంధించింది కాదు. దేవుని బిడ్డగా ఈ లోకంలో ఎలా బతుకుతున్నావో లెక్కచూచి ప్రభువు చెప్పే తీర్పు. అది న్యాయపీఠపు తీర్పు, బహుమానాల తీర్పు. నిబ్బరమైన బుద్ధి కలిగి మన జీవిత విధానమెలా ఉందో చూచుకుంటూ మరీ బతకాలి. క్రీస్తు రక్త విమోచన మీరెరుగుదురా? మీరు విముక్త ప్రజలు. మీరెలా విమోచించబడ్డారో మీరెరుగరా? నీ రక్షణ కోసం ఆయన ఎంత గొప్ప వెల చెల్లించాడో నీవెరుగవా? యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం నాలుగో వచనం, పాపము చేసేవాడెవడో వాడే మరణం చెందుతాడు. మనమందరము పాపులమే. ఆ శిక్ష, ఆ తీర్పు అందరి మీద నిలిచి ఉంది. దేవుడు తీర్పరి. ఆయన తీర్పు తిరుగులేనిది. పాపి చావాల్సిందే. పాపము పట్ల దేవుని వైఖరి మారదు, మారలేదు. దేవునికి ఎవరూ సలహా ఇవ్వక్కర్లేదు. ఎవరి సిఫార్సులు ఇందులో ఏమాత్రమూ పనిచేయవు. దేవునికి అంతా తెలుసు. ఆయన భవిష్య జ్ఞానం అద్భుతమైనది, ఆశ్చర్యకరమైనది. భూత భవిష్యద్వర్తమానాలు ఆయనకు ఒకటే. కాలానికి ఆయనే సృష్టికర్త, ఆయనే దేవుడు. పాపము చేసేవానికి మరణశిక్ష తప్పదు. మనము వెండి బంగారముల వంటి క్షయవస్తువుల చేత విమోచింపబడలేదు. వెండి బంగారాలను పుటం పెట్టి శుద్ధి చేయవచ్చు, అందులోని మష్టును తొలగించవచ్చు. ఎంత చేసినా అవి క్షయమైన వస్తువులే, అవి నశించిపోయేవే. మనలను క్షయ వస్తువులు విమోచించజాలవు, అవి విమోచనకు చాలవు, సరిపోవు. మనకు పితృపారంపర్యమైన వ్యర్థ ప్రవర్తన ఉంది. యేసు మనల్ను తన రక్తంతో విమోచించకపోతే మన జీవితం శూన్యం, వ్యర్థం. యేసుక్రీస్తు విమోచనను అనుభవించని బ్రతుకు అది బతుకే కాదు. జంతువులు, చెట్లు చేమలు, ఆకాశ నక్షత్రాలు, సూర్యచంద్రులు వీటన్నింటికీ ఏదో ప్రయోజనముంది. గాని యేసు విమోచనను ఎరగని మనిషి జీవితం కేవలం నిష్ప్రయోజనం, నిరర్ధకం.
దేవుడు లేని మనిషికి ఉనికి లేదు, మనికి లేదు. ఇది ముమ్మాటికి నిజం. తన విమోచనకై మనిషి దేవునికి ఏమి చెల్లించగలడు? ఏమి చెల్లిస్తే విమోచన క్రయానికి సరిపోతుంది? యేసు రక్తం తప్ప మరేదీ మానవుని విమోచన క్రయధనం కాలేదు. గొర్రెపిల్ల వంటి యేసు రక్తం, నిష్కళంకము పవిత్రము అయిన దేవుని గొర్రెపిల్ల, లోక పాపమును మోసికొని పోయిన దేవుని గొర్రెపిల్ల. సోదరీ సోదరులారా వినండి, దేవునితో నీకు నాకు ఉన్న ఈ రక్త సంబంధం ఎంతో అమూల్యమైనది. దేవునికి మనం స్వకీయ సంపాద్యం. మనం యేసు రక్తం చేత కొనబడిన వారము. శ్రమలు మనలను దేవుని కుమారుడైన యేసు రూపానికి మారుస్తాయి. అది దేవునికి ఎంతో ఇష్టమైన ప్రక్రియ. దేవునికి నీలో యేసుక్రీస్తే కనపడాలి. ఆయన స్వరూపానికి నీవు ఎదగాలని దేవుడు కోరుతున్నాడు. అమూల్యమైన క్రీస్తు రక్తము కొరకై దేవునికి స్తోత్రం. యేసుతో మూడున్నర సంవత్సరాలు ఉండి ఆయనకు ఎంతో సన్నిహితంగా జీవించిన పేతురు అంటున్నాడు, అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషము నిష్కళంకము అయిన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మనము విమోచించబడ్డాము. దేవునికి స్తోత్రం. ఆయన పాపరహితుడు. ఆయనలో ఏ కపటము లేదు, ఎట్టి దోషము కళంకము లేదు. యేసు మహాపరిశుద్ధుడు. పేతురు యేసుకు గొప్ప సాక్షి. తాను యేసు కోసం హతసాక్షి అయ్యాడు. మన విమోచన కొరకై ఆయన చెల్లించిన గొప్ప వెలకు మనం దేవునికి జీవితకాలమంతా కృతజ్ఞతాస్తుతులు సమర్పించాలి. ప్రియమైన శ్రోత, నీవు నీ ప్రియరక్షకుడైన యేసుక్రీస్తును హృదయపూర్వకంగా విశ్వసించి ఆయన్ను వెంబడిస్తున్నావా? ఆయన నీ కోసమై ఎంతో చేశాడు, ఎంతో గొప్ప వెల చెల్లించాడు. మరి నీవు ఆయన కోసం ఏమి చేస్తున్నావు? నిన్ను నీవు ఆయనకు సమర్పించుకొని ఆయన అడుగుజాడల్లో నడవడం శ్రేయస్కరం. దేవుడు నిన్ను సరి అయిన తీర్మానమునకు నడిపించునుగాక. ఆమేన్.